Hello everyone, teacher attendance app, అదే స్కూల్ అటెండెన్స్ యాప్లో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఐకాన్స్లో టీచర్స్ ఇన్ఫర్మేషన్ ఐకాన్ని క్లిక్ చేసి ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. తొందరగా మన ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చినట్లయితే ఇది ఫిలప్ అవుతుంది. ఇక్కడ for example date of birth అడిగాడు, టూ థౌజండ్ సిక్స్ డిఫాల్ట్గా ఉంది. ఈ టూ థౌజండ్ సిక్స్ పైన క్లిక్ చేస్తే మనకి ఇయర్ వస్తుంది. ఈ ఇయర్లో మన డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ని ముందు చూజ్ చేసుకోవాలి. తర్వాత మంత్ని కూడా ఇక్కడ మనం ఇలా జస్ట్ యారో మార్క్స్తో మంత్ని కూడా చూజ్ చేసుకొని డేట్ మీద ఫిక్స్ చేస్తే మన ఓకే చేసినట్లయితే మన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తుంది. అలాగే డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇది కూడా అంతే, రెండు వేల ఇరవై నాలుగు నుండి మనం క్లిక్ చేసి మనం ఏ ఇయర్లో అపాయింట్ అయ్యామనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మంత్ని కూడా సెలెక్ట్ చేసుకుని డేట్ని సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతుంది. అలాగే పర్సనల్ ప్రజెంట్ డిజిగ్నేషన్ అన్నాడు. ప్రజెంట్ డిజిగ్నేషన్ దగ్గర మనం ఇక్కడ మన డిజిగ్నేషన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మన డిజిగ్నేషన్ ఇక్కడ మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వరుసగా టోటల్గా చూడండి. ఇట్లా చూసినట్లయితే టోటల్గా అన్నీ డిజిగ్నేషన్లు ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్, సెకండ్ గ్రేడు, అలాగే మన నాన్ టీచింగ్ కూడా టోటల్గా అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందుకు మనకి ఏది కావాలన్నా వెంటనే ఇక్కడ టైప్ చేసినా కూడా మనకి వస్తుంది. అది చూసుకోండి. ఇక్కడ మనం టైప్ చేసుకున్నాం అనుకోండి, ఇవ్వండి హెడ్ మాస్టర్ అని టైప్ చేశాను నేను. ఇక్కడ హెడ్ మాస్టరు గ్రేడ్ టూ అని వచ్చింది, దాన్ని సెలెక్ట్ చేయండి. అదేవిధంగా date of joining in the present cadre, ఈ క్యాడర్లో ఎప్పుడు జాయిన్ అయ్యామనేది అడుగుతుంది. ఇక్కడ ఒకసారి మనం జాయిన్ అవ్వాలి అంటే జాయిన్ అయిన ఇయర్ని ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుంది. వేసుకొని మంత్ కూడా మనం చూజ్ చేసుకొని డేట్ చూజ్ చేసినట్లయితే మనకి సరిపోతుంది. ఈ విధంగా ఓకే. తర్వాత date of joining in the present school, ఈ స్కూల్లో మనం ఎప్పుడు జాయిన్ అయ్యాం అనేది కూడా అడుగుతుంది. అది కూడా మీరు చూజ్ చేసుకొని ప్రజెంట్ స్కూల్లో ఎప్పుడు జాయిన్ అయ్యారు అనేది ఒకసారి చూసినట్లయితే దాన్ని కూడా ఓకే చేయండి. తర్వాత ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇన్ డిగ్రీ, డిగ్రీలో ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏమిటి అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎన్ని అయితే అంటే డిగ్రీలో మూడు సబ్జెక్టులు ఉంటే మూడు, రెండు ఉంటే రెండింటిని మనం ఇక్కడ చూజ్ చేయవలసి ఉంటుంది. అది మనం చూసుకొని ఎన్ని ఉంటే అన్ని టిక్ పెట్టుకోవచ్చు మనం డిగ్రీలో. ఈ విధంగా డిగ్రీలో మన సబ్జెక్ట్స్ని చూసుకే చూజ్ చేసుకోవడమే. ఇక్కడైతే ఈ విధంగా చూజ్ చేసుకున్నాం. తర్వాత optional subject in P G or equivalent అని అడిగాడు. మన పీజీలో మనకి ఏమే ఏ సబ్జెక్ట్ మనం తీసుకున్నాం అనేది ఇక్కడ అడగడం జరిగింది. సో పీజీలో మనం తీసుకున్నటువంటి సబ్జెక్ట్ని ఇక్కడ మనం చూజ్ చేసుకొని ఓకే చేసుకోవాలి. తర్వాత మెథడాలజీస్ ఇన్ బీఈడి, బీఈడిలో మెథడాలజీస్ ఏమిటి అనేది కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా కన్ఫర్మ్ చేసుకోండి. లాస్ట్లో సబ్మిట్ ఆప్షన్ ఉంది, సబ్మిట్ కొట్టండి. ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఇది మీరు చేయవలసింది. దీనికోసం జస్ట్ ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఒక పేపర్ మీద రాసుకొని రెడీగా ఉంచుకుంటే ఒక నిమిషంలోనే అన్నీ సబ్మిట్ చేయడానికి వీలవుతుంది. Thank you.